హలో! హాయ్ అండి. నమస్తే అందరికీ. ఈరోజు గురువారం కదండి. గురువారం నాడు చిన్న చిన్న కథలు చెప్పుకుంటూ వస్తున్నాం కదా. సరే, అలాగే ఈరోజు కూడా ఒక చిన్న కథ చెప్తాను. నీలాదేవి అనే ఆమె అహ్మదాబాద్లో నివాసం ఉంటూ ఉంటారు. ఆమె ప్రభుత్వ ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు. ఆమెకి ఒక తల్లి కూడా ఉంటారు. ఆమె అనారోగ్యంతో అలా కొంచెం బాధపడుతూ ఉంటారనమాట. ఆమె అనారోగ్యంగా ఉన్న ఉండడం వలన సిటీలోనే ఉండవలసి వస్తుంది నీలాదేవికి. అలాంటి టైంలో ఒక మారుమూల గ్రామానికి ట్రాన్స్ఫర్ అవుతుందన్నమాట. ప్రభుత్వ ఉద్యోగం కదండి, అందుకు ఎక్కడికి వేస్తే అక్కడికి వెళ్ళాల్సిందే. అలా ప్ర ప్రభుత్వ ఉద్యోగం దీంట్లో ఆమెకి వేరే ఊరు, పల్లెటూరు, చాలా పల్లెటూరు వేస్తారు. అప్పుడు ఆమెమో ఎలా ఏంటి బాబా, ఎలా చెయ్యాలి, అమ్మకి ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది, నేనేమో వేరే ఊరు వెళ్ళిపోతే అమ్మ ఆరోగ్యం చ ఇంకా బాగా బాధపడతారు అనేసి ఆమె బాధపడుతూ ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగం సిటీలోనే ఉండేటట్టు చేయాలని ఎన్నో ఎన్నో విధాలుగా ఆవిడ ప్రయత్నిస్తారు. కానీ ఆమెకి ఉద్యోగం మాత్రం ఆ మారుమూల ప్రాంతంలోకే వెళ్ళాలనేసి పై ఉద్యోగస్తులు చెప్తుంటారు. ఆమె ఇంకా ఇలా కాదనేసి నవగురువార వ్రతం చేద్దాము, ఆ వ్రతంలోనే చేస్తే ఎలాగైనా బాబాగారు నా కోరిక తీరుస్తారనేసి ఒక నిశ్చయానికి వచ్చి ఆమె నవగురువార వ్రతం చేస్తారనమాట. చేస్తున్న రెండో వారమే ఆమెకి చక్కగా మళ్ళీ అదే సిటీలోని ఒక వేరే వేరే ఆఫీస్కి ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ వేస్తారనమాట. అంటే చూసారా, మనం ఆ నమ్మకం మీద మనం చేస్తే బాబాగారు కూడా కరుణిస్తారనమాట. అలాగా ఆవిడ వెంటనే మళ్ళీ ఆ ప్రభుత్వ ఉద్యోగానికి బదిలీ అయిన ప్రదేశానికి మళ్ళీ వెళ్ళి ఉద్యోగంలోకి లో జాయిన్ అయ్యి చక్కగా ఆనందంగా తల్లితో పాటు అక్కడే ఉంటూ, సిటీలోనే ఉంటూ చక్కగా ఉంటారు. కొద్ది రోజులకి ఆమెమో షిరిడి వెళ్తారనమాట. షిరిడి వెళ్ళి మొక్కుబడి తీర్చుకుంటారు. ఇలా చూడండి ఎంత చక్కగా మనం ఏదనుకుంటే అది జరుగుతుంది. మీరు నమ్మకంతో నవగురువారాల వ్రతం చేయండి. దయచేసి అందరూ చేస్తూ ఉండండి. మీకు నచ్చిన కోరిక ఆ బాబాగారి మీద నమ్మకంతో చేయండి, తప్పకుండా తీరుతుంది. అలాగే నేను చేస్తూనే ఉన్నాను. మధ్య మధ్యలో కొద్ది రోజులు నాకు వీలు కాకపోయినా మళ్ళీ చేస్తూనే ఉన్నాను అనమాట. అలా చేస్తూ ఉంటే నాకు కూడా ప్రశాంతంగా ఉంటుంది.
చాలా ప్రశాంతంగా బాబా గారిని స్మరిస్తూ ఉంటే అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా బాబా గారిని స్మరించండి. నవ గురువారాల వ్రతం చేస్తూ ఉండండి. Thank you. ధన్యవాదాలు. Thank you. Bye.